మేడం, ఎట్లుంది పొలిటికల్ హీట్? మీ ఏరియాలో ఎవరైనా నాయకులు రావడం పోవడం, లేదంటే అసెంబ్లీ అయిపోయిన తర్వాతనే ఎంపీ ఎలక్షన్స్ వచ్చేసినాయి చాలా దగ్గరలో, ఇంకో నెల రోజులే గడువు ఉంది. సో ఎట్లాగో నాయకులు వస్తారు ఓటేయమని, ఏమని ప్రశ్నిస్తారు?
నెల రోజులు ఇంతవరకు అయితే అసలు
సో మీకు అంతా నాయకులంతా అందుబాటులో ఉన్నారా ఇంతవరకు వచ్చిన వాళ్ళంతా?
అంటే ఇప్పటి వరకు అయితే ఎవరు ఇంకా ఎలక్షన్ మూమెంట్ అన్న హీట్ కానీ, ఎలక్షన్ మూమెంట్ అన్న ఫీల్ గాని ఇక్కడైతే ఏం కనపడట్లేదు. అసలు ఎవరు కూడా ఇటు రావడం గానీ, అనౌన్స్‌మెంట్స్‌కి గానీ, ప్రచారం గానీ అదైతే ప్రెజెంట్ అయితే ఎక్కడ ఏం కనపడట్లేదు. ఒక మోడీ వచ్చినప్పుడు మాత్రం కొంచెం హడావిడి ఉన్నింది. ఒక 2 డేస్ బిఫోర్, తర్వాత ఒక 1 డే. అంతే తప్ప తర్వాతయితే ఈ ఎలక్షన్స్ వస్తున్నాయని కూడా జనాలు ఆల్మోస్ట్ మర్చిపోయిన కండిషన్ ఇప్పుడు. ఎందుకంటే ఎవరు ఇక్కడ రావట్లేదు, చూడట్లేదు గూడా. నేనైతే ఇక్కడ షాప్‌లో ఉండి కూడా చూసుంటాను గదా!
మీ పర్సనల్ ఒపీనియన్ చెప్పండి, నాయకుడిని చూసి మీరు ఓటేస్తారా, లేదు అంటే ఒక పార్టీని చూసి ఓటేస్తారా? ఎట్లుంటుంది మీ ఓటింగ్ సిస్టమ్?
పార్టీ అని కాదు, నాయకుడు అని కాదు. వాళ్ళు చేస్తారు అన్న ఒక కాన్ఫిడెంట్ తోటి నా ఒపీనియన్ అయితే.
అంటే ముగ్గురిని చూసి ఒకరిని సెలెక్ట్ చేసుకోవడం
అలా కాదండి. అంటే ఆల్రెడీ ఇప్పుడు ఒక 2, 3 పార్టీలున్నాయి అంటే ఆల్మోస్ట్ ఒకసారి ఒకళ్ళు విన్ అయ్యుంటారు. ఇంకోసారి ఇంకొకళ్ళు విన్ అయ్యుంటారు. వాళ్ళు చేసిన ఆ మంచి పనులు గాని, అలాంటివి కంపేర్ చేసుకొని మోస్ట్‌లీ ప్రిఫర్ చేస్తాను. నేనైతే నా పర్సనల్ ఒపీనియన్. ఈ పార్టీ అని, ఆ పర్సన్ అని అలా ఏమీ ఉండదు.
సో ఇక్కడ చూసుకుంటే క్యాజువల్గా అసెంబ్లీ సెగ్మెంట్ చూసుకుంటే మాత్రం కంప్లీట్గా క్లీన్ స్విప్ అన్ని నియోజకవర్గాలు, అంటే అన్ని స్థానాల్లో కూడా 7కి 7 స్థానాల్లో బీఆర్ఎస్ గెలిచింది. సో ఎంపీగా చూసుకుంటే రేవంత్ రెడ్డి సిట్టింగ్ ఎంపీగా ఉండే, సో ఇప్పుడు రిజైన్ చేసి అధికారంలో ఉన్నారనుకోండి సీఎంగా. సో ఇప్పుడు నెక్స్ట్ రాబోయే ఎలక్షన్స్లో ఎలాంటి రిజల్ట్ ఉంటుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు ఆయన గెలిచారు కాబట్టి ఎలాంటి ఇది ఉంటుందని అడుగుతున్నారు అంతేనా?
నెక్స్ట్ ఎలక్షన్స్లో ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ అసెంబ్లీకి ఒక విధంగా ఉంటుంది, ఎంపీ ఎలక్షన్స్ వచ్చే వరకు ఒకలాగా ఉంటుంది రిజల్ట్.
అంటే ఇప్పుడు ఆయన చేసేవైతే కొన్ని కొన్ని అయితే ఇంప్లిమెంట్ చేశారు. లైక్ జీరో కరెంట్ బిల్ గాని, అంటే నాకు కొంతమంది చెప్పారనమాట. అంటే మాకు రాలేదు జీరో కరెంట్ బిల్. కొంతమందికి జీరో కరెంట్ బిల్ వచ్చిందని చెప్పారు. ఇంకా కొంతమందికి గ్యాస్ అమౌంట్ రిఫండ్ చేస్తున్నారని చెప్తున్నారు. అంటే ఆ 2 నేనైతే ఫేస్ చేయలేదు. సో, నేనైతే విన్నాను.
పర్సనల్గా మీరు పర్సనల్గా మీకు వచ్చినాయి ఏంటి ఇప్పుడు?
మాకొచ్చింది మాకైతే ఏం రాలేదండి. ఎందుకంటే మా హస్బెండ్ సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ అనమాట. సో, మేము అవన్నీ అప్లై చేసుకోలేదు. అవి వస్తాయో రాదో గూడా ఇంకా నాకు క్లారిటీ లేదనమాట. అది. అంటే అంత వెళ్ళలేదు. అంత టైం లేకుండే.
మీ దగ్గర మీరు షాప్ నడిపిస్తున్నారు, బ్యాంగిల్ స్టోరు, మీ దగ్గరికి వస్తూ పోతూ ఉంటారు పబ్లిక్.
హ్మ్.
సో నలుగురు కలిసినప్పుడు మాట్లాడుకుంటుంది ఏంటి, నెక్స్ట్ రిజల్ట్ ఎట్లా ఉండబోతుంది, లేకపోతే ఇచ్చిన హామీలను ఇప్పుడున్న ప్రభుత్వం నెరవేరుస్తుందా లేదా, ఇట్లాంటి విషయాల్లో పబ్లిక్ ఒపీనియన్స్ ఎట్లా ఉంటున్నాయి ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నారు?
పబ్లిక్ ఒపీనియన్ అంటే మాక్సిమం నేను చూసినంత వరకు చాలా మంది ఏం ఫీల్ అవుతున్నారు అంటే ఎవరు డబ్బులిస్తే వాళ్ళకి ఓటేద్దాము. ఇలాంటివి గూడా టాపిక్స్ అవుతూ ఉంటాయన్నమాట. లేదు సపోజ్ బీఆర్ఎస్సే గెలిచుంటే ఆయన మంచోడు, ఆయన మంచి చేశారు అంటారు. ఆయనిప్పుడు దిగిపోయారు కాబట్టి ఆయనేం చేశారు అంటారు. అంతేగాని పబ్లిక్‌కి కూడా క్లారిటీ లేదండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
నా ఒపీనియన్ అయితే అది.
సో మీరు మీ పర్సనల్ ఒపీనియన్, నెక్స్ట్ ఎలక్షన్స్లో ఎవరు గెలుస్తారన్న మీ అంచనా?
ఎవరు గెలుస్తారు అంటే మోస్ట్ ప్రాబబ్లీ <chuckles> ఓటు ఎవరికేస్తాను అంటే అది ఆ టైంలో డిసైడ్ అవుతాను.
ఎవరు కోటేస్తారు?
ఎందుకంటే ఇప్పుడు డిసైడ్ అయ్యి ఆళ్ళు ఏదో చేస్తారు అలా ఎక్స్‌పెక్టేషన్ పెట్టుకొనైతే నేనేం ఓటైతే వెయ్యను. గెలుస్తారంటే మోస్ట్ ప్రాబబ్లీ ఈసారి బీఆర్ఎస్ వస్తుందేమో అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అందరూ కాంగ్రెస్‌కి వేశారు కాబట్టి కాంగ్రెస్ గెలిచింది. తర్వాత అందరూ ఏం ఫీల్ అవుతున్నారు? అరే! ఎందుకు బీఆర్ఎస్ ఓడిపోయింది అని ఫీల్ అవుతున్నారు. వేయకపోతేనే ఓడిపోయింది. సో, ఇప్పుడు అలా కొంతమంది ఫీల్ అయ్యే వాళ్ళు ఏమైనా వేసి గెలిపిస్తారేమో అని నా థాట్ అనుకుంటున్నాను నేను.